నిన్న చెప్పాను కదా ఫ్రెండ్స్, అందరం కలిసి చిల్ అవుదాం రండి అని చెప్పి, ఒక్కరు కూడా రాలేదు. మరి సర్లేండి, నేను పిలిస్తే మాత్రం మీరు రాగలరా? మీరు ఎక్కడనో నేను ఎక్కడనో, కనీసం కామెంట్లోనైనా చెప్పొచ్చు కదా వచ్చాము అని చెప్పి. ఇక దేవుని దర్శనం అయితే పూర్తయిపోయింది. అందరం కూర్చొని తిందామని చెప్పి మేము వండుకున్న దగ్గరికి వచ్చేసి కూర్చొని తింటున్నాము. నన్నే వడ్డీమని మా ఆడబిడ్డ చెప్పిందన్నమాట, అందుకే నేనే వడ్డిస్తున్నా. నాది అసలే పెద్ద చెయ్యి, ఎవరికి ఎంత వేయాలో కూడా తెలియదు. ఉన్నదా లేదా కడుపు నిండా పెట్టేయాలని చెప్పి ఎంత తోడితే అంతే తోడుతా. అయ్యో ఆగుద్దా అక్క కర్రీ అని చెప్తే ఏం కాదే నువ్వు పెట్టేస్తే నేను చూసుకుంటా అని చెప్పి మా ఆడబిడ్డనింది. అందుకని చెప్పి ఇక నేనైతే అందరికి వడ్డీయడం అయితే స్టార్ట్ చేస్తున్నా. అయ్యో అన్నట్టు చెప్పడం మర్చిపోయానండి ఓయ్, తెలంగాణ సైడ్ చిల్లవ్వడం అనగానే అందరికీ ఒక్కటే గుర్తొస్తుంది కదా. మేమైతే ఆడవాళ్ళ వరకు థమ్స్అప్ అలాగే స్ప్రైట్ బాటిల్స్ అయితే తెప్పించారనమాట. మేము అది తాగుతున్నాము. మగవాళ్ళేమో దూరంగా కూర్చొని వాళ్ళు చిల్ అవుతున్నారు వాళ్ళ వాళ్ళ పార్టీస్తో. వాళ్ళు కొద్దిగా చిల్ అయ్యి అన్నం తినేసరికి చాలా టైం పడుతుందని చెప్పి ఆడవాళ్ళం అందరం ఆగలేమని చెప్పి మొదలే తినడానికి అయితే స్టార్ట్ అయిపోయి తింటున్నాము. ఓవైపు కడుపులో భయం పెట్టుకొని అందరికైతే వడ్డిస్తున్నా, కూర సరిపోయిద్దో లేదో ఎట్లుంటదో ఏమో అని చెప్పి అనుకుంటూనే అందరికి వడ్డిచ్చేసాను. కానీ బాగా సరిపోయింది అనమాట. ఇంకా మిగిలింది కూడా అది ఇంటికి వెళ్ళిన తర్వాత మా అక్కయ్య వాళ్ళ ఇంటి చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ తీసుకొచ్చి పెట్టిస్తుందంట. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. Thank you.